నమస్తే, నేను మీ జర్నలిస్ట్ కృష్ణ. కైలాసగిరి కాలనీ ఎన్నికలలో మహిళలకు ప్రాధాన్యత ఇవ్వడం లేదంటూ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసిన మమత. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళలకు పెద్దపీట వేస్తూ మహిళలకు కూడా రిజర్వేషన్ కల్పిస్తూ, రాష్ట్ర ప్రభుత్వం 33% మహిళలకు రిజర్వేషన్ కల్పిస్తూ ఉద్యోగ అవకాశాలు ప్రతి దాంట్లో అవకాశాలు కల్పిస్తున్న ఈ కాలంలో కాలనీ ఎన్నికలలో ప్రాధాన్యత ఎందుకు ఇవ్వడం లేదంటూ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసిన మమత. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద ఉన్నాము. ఇక్కడ ఎవరైతే ప్రజావాణి, ప్రతి సోమవారం ప్రజావాణి కార్యక్రమం కొనసాగుతుంటది. ఆ ప్రజావాణికి వచ్చేటువంటి ఫిర్యాదులలో భాగంగానే ఈ యొక్క మహిళ కైలాసగిరి ఏదైతే కాలనీ అసోసియేషన్లో గత 30 సంవత్సరాలుగా ఏ ఒక్క మహిళను కూడా అధ్యక్షులు ఎన్నికల్లో నిలవనీయకపోవడం విడ్డూరంగా ఉందనేసి చెప్పవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మల్కాజ్గిరి కలెక్టర్ ఆఫీస్ వద్ద ఇక్కడ ప్రజావాణి జరుగుతుంది. ప్రజావాణిలో ఇక్కడ ఫిర్యాదు చేయడానికి ఒక మహిళ కాలనీలో ఉంటది. గత 30 ఏళ్ళుగా ఇక్కడ వీళ్ళ ఫాదర్ కానీ ఇల్లు కానీ ఏదైతే కైలాసగిరిలో ఉన్నటువంటి ఏదైతే జాగా ఉన్నదో గతంలో ప్రజలకు ఏదైతే అక్కడ ఉన్నటువంటి పేదలకు ప్రభుత్వం మహిళల పేరు మీదనే పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. ఏ ప్రభుత్వం వచ్చినా మహిళలకు పెద్ద ప్రాధాన్యత ఇస్తుంటారు. కానీ ఇక్కడ కాలనీలో గత 30 ఏళ్ళుగా ఇక్కడ ప్రాధాన్యత ఇవ్వడం లేదంటూ ఆమె యొక్క ఆవేదనలో తెలుసుకుందాము. చెప్పండి.
నా పేరు మమత. ప్రీవియస్లీ 30 ఇయర్స్ అబోవ్ అవుతుంది నేను అక్కడే ఉంటున్నా. మా మమ్మీ వాళ్ళు తీసుకున్నారు. గవర్నమెంట్ నుంచి కూడా మమ్మీ పేరు మీద పట్టా వచ్చింది. అందరికీ తెలుసు, మేము అక్కడే ఉంటున్నాము. 33 ఇయర్స్ అవుతుంది. రిజర్వేషన్ మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళలకు ఇస్తున్నారు. కానీ కాలనీలో మాత్రము ఆ రిజర్వేషన్ వర్తించదని కాలనీ పెద్దలు అంటున్నారు. ఎందుకు అని చెప్పేసి అని అడిగితే కొత్త ఆచారాలను తీసుకురావద్దని నిన్న పెద్ద మనుషుల మీటింగ్లో అంటున్నారు. కొత్త ఆచారాలు అంటే ఏంటిది? గవర్నమెంట్ ఉట్టిగానే ఇస్తుందా 33% రిజర్వేషన్? గవర్నమెంట్ ఉట్టిగానే ఇచ్చిందా ఆడోళ్ళ పేరు మీద ఇల్లులు? వాళ్ళే ప్రగతి పథంలో వెళ్దామని తీసుకెళ్తుంటే వీళ్ళెవరండి ఆపడానికి మహిళలను? ఈ పాత ఇంతకు ముందు ఎలక్షన్స్, ఇప్పుడు కొత్త ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, ప్రీవియస్ ఎలక్షన్స్ అప్పుడు కూడా మహిళలు నామినేషన్ వేస్తే నామినేషన్ కనీసం తీసుకొని కూడా తీసుకోలేదు. నామినేషన్ని యాక్సెప్ట్ చేయలేదని అంటే ఏ కాలంలో ఉన్నారు? వాళ్ళందరూ అభివృద్ధి పదంలోనే నడుస్తున్నామంటారు, అన్ని ముందుకు తీసుకెళ్తున్నామంటారు. ప్రతి ఒక్క అదేంటిది ప్రభుత్వం నుంచి వస్తున్న లబ్ధిలను పొందుతారు అన్ని. మళ్ళా మహిళల పేరు మీదనే కదా మనకున్నది, గ్యాస్ బిల్లు కానీ, కరెంటు బిల్లులు కానీ, ఇంటి పత్రాలు కానీ. కానీ మహిళలకు మాత్రం పార్టిసిపేట్ చేసే హక్కు లేదని అని అంటున్నారు. దీన్ని మార్చాలనే నేను కలెక్టరేట్ వరకు రావడం జరిగింది. దీనిపైన సోషల్ మీడియాలో అన్నిట్లలో గట్టిగా స్పందించి దీనిపైన ఖచ్చితంగా ఈసారి ఎలక్షన్స్ జరిగితే మహిళలతోనే జరగాలి, లేదంటే లేదు. కాలనీ మెంబర్స్ ఇస్తారంట అండి. మెంబర్స్ ఇవ్వడానికి మీరెవరు? 30 ఏళ్ల నుంచి మీరే ఉన్నారు కదా, ఇంటి యజమానులు ఆడవాళ్ళే కదా, మీరే పాలిస్తున్నాం అంటున్నారు. అరే 33%లో ఒక్కరికైనా ఇవ్వండి మీరు. 5 పదవులు ఉన్నాయి, కట్టుకోలేరా వాళ్ళు? ఎందుకు అట్లా మాట్లాడతారు మీరు? ప్రతిసారి అంతే. అవన్నీ మాట్లాడొద్దు, కొత్త కొత్త ఆచారాలు తేవద్దన్న దృష్టికి తీసుకొని వచ్చిర్రు ఒక పెద్ద మనిషి. అది వాళ్ళకే తెలవాలి, వాళ్ళ పేరు చెప్పడం కాదు, వాళ్ళందరికీ వర్తిస్తదని చెప్పేసి నేను ఒక్కదాన్ని ఫైట్ చేసిన. ఇప్పుడు నేనేదో నిలబడతా అని కాదు, నేను నిలబడాలని కూడా కాదు. ఇప్పుడు నేను సాధించాలనుకుంటే ఎక్కడైనా సాధించవచ్చు. నేను చదువుకున్న, ఆంటీ వాళ్ళు చదువుకున్నారా? చదువుకున్న కాడికైనా వాళ్ళు అక్కడే ఉంటారు, అక్కడే పని చేసుకుంటారు, డ్వాక్రా గ్రూప్లలో లోన్లు తీసుకుంటారు, రాయగలుగుతారు. అన్ని అర్హతలున్నా లాస్ట్ కి హస్బెండ్ కిందనే అన్నట్టే వాళ్ళు అక్కడ పెత్తనం ఇస్తున్నారు.
ఇంతకుముందుకు గతంలో ఏమన్నా నామినేషన్ కానీ అలాంటివి కానీ ఏమన్నా పోటీ కానీ వాళ్ళ వీళ్ళు అడగడం జరిగిందని?
నామినేషన్ జరిగింది, వేయడం కూడా జరిగిందంట, నా దృష్టికి వచ్చింది. వాళ్ళు ఇప్పుడు వాళ్ళది అసలు యాక్సెప్టే చేయలేదంట. ఈసారి ఈసీ ఎవరైతే ఉన్నారో సత్యనారాయణ అని, నేను ఈ వెంటనే ఈ ఎందుకు మహిళలకు ప్రాధాన్యత ఇవ్వరు అని అంటే అంతమందిలో మాట్లాడి ఆ క్వశ్చన్ కూడా రేజ్ చేసిరు. ఆయన సానుకూలంగానే ఉన్న కాలనీ వాసులు మాత్రమే దాన్ని యాక్సెప్ట్ చేయనిస్తలేరు. ఇది మాత్రం వాస్తవం.
అంటే ఏమన్నా ఈ కాలనీకి సంబంధించిన ఏమన్నా లావాదేవీలు కానీ, ఏమన్నా సొసైటీ పేరుతోటి ఏమన్నా లోపాయకార ఒప్పందాలు చేసేసి ఏమన్నా అవకతవకలకు, ఏమన్నా ఆర్థికంగా అవకతవకలకు పాల్పడుతురా అనేసి మీరు ఏమన్నా అభిప్రాయం ఉందా?
అడగంగానే స్పందిస్తారు కదా. చేసిండొచ్చు ఏమో అని నేను అనుకుంటున్నా. చేసిండొచ్చు, చేయలేదొచ్చు నేను చెప్పలేను. ఎందుకనంటే మహిళలకు ఎందుకు ఇయ్యరు మీరు? అన్ని విధాలుగా కరెక్ట్ ఉన్న వాళ్ళు ఇయ్యాలి కదా మహిళలకి ప్రాధాన్యత. ఇప్పుడు పలానా ఎగ్జాంపుల్ నేను ఒకటి అడుగుతున్నా, ఒక పంచాయతీ వేసిరు, ఐదుగురు ఉన్నారు, ఐదుగురులో నలుగురు మహిళలు, నలుగురు మామూలుగా పురుషులే ఉండండి, ఒక్కరికి మహిళనివ్వండి. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళి కార్యక్రమం నిర్వహించినా ఏదన్నా జరిపినా ప్రతి ఒక్కరు నలుగురు లేనిదైతే ఏమీ ఇవ్వరు కదా. సొసైటీకి ఏదన్నా అందినా ప్రతి ఒక్కటి తెలుస్తుంది కదా. రాలేరు, ఏడికి రాలేరు. మేము పంచాయతీలకు పోతాం, మంచి చెడ్డలకు పోతాం, సావులకు పోతాం, దేనికైనా పోతాం. అరే వచ్చిన వాళ్ళనైనా తీసుకోండి అయ్యా. మీ ఈసీ ఎలక్షన్ అయితే కమిటీ ఉందో అది పిలుపునన్ను ఇవ్వాలి కదా, కనీసం మహిళలు రావాలి అని చెప్పేసి. అది కూడా పిలుపునివ్వకుండా ఏకగ్రీవంగా కొత్త ఆచారాలు దేవద్దు, ఏదేమైనా రావద్దంటే రావద్దు. ఎందుకు రావద్దు? ఈసారి మాత్రం వాళ్ళు ఉంటేనే ఎలక్షన్స్ జరగాలి, లేదంటే ఎలక్షన్సే జరగద్దు.
అంటే దీని మీద ఏం దాకా వెళ్ళాలనుకుంటున్నారు?
ఎక్కడి వరకైనా వెళ్తా, అసలు ఎలక్షన్సే జరగనివ్వా. అది చేయడానికి నేను సిద్ధంగానే ఉన్నా, మాట్లాడుతున్నా, నేను జరుగుతున్నది ఖచ్చితంగా జరగాలని అనుకుంటున్నా. ఇప్పుడు ఈ 2 రోజులలోనే నామినేషన్స్ తీసుకుంటారు వాళ్ళు. నామినేషన్స్ తీసుకోవద్దు ఒకటి, వెంటనే నా మహిళలు ఉంటేనే నామినేషన్స్ తీసుకుంటామని చెప్పి సర్క్యులర్ జారీ చెయ్యాలి గ్రూప్ లో చేసి, వాళ్ళు ఎవరో ఒకరు వచ్చి జాయిన్ అయితేనే ఆ ఎలక్షన్స్ అనేది ఖచ్చితంగా జరగాలి, లేకపోతే జరగొద్దు. నేను కోరుకుంటుంది అది.
ఏదైతే కైలాసగిరి ఏదైతే ఉన్నదో ఆ కాలనీ అసోసియేషన్ గత 30 సంవత్సరాలుగా ఏ ఒక్క మహిళను కూడా ఆ ఎన్నికలలో, ఏదో కాలనీ అసోసియేషన్ ఎన్నికలలో పార్టిసిపేట్ చేయనీయట్లేదు. ఎందుకు చేయనీయట్లేదు? ఈ యొక్క ఆధిపత్యం అనేది ఇంకెన్నాళ్ళు అనేసి చూస్తున్నాము. ఇక్కడ కాలనీ వాసులైనటువంటి మమత మాట్లాడిన విషయాలు చూస్తున్నాం. కాలనీలో ఇప్పుడు జరిగేటువంటి ఎన్నికలలో ఖచ్చితంగా మహిళలకు ఏదైతే ప్రభుత్వం కేటాయించిన 33% ఏదైతే ఉన్నదో దాన్ని అమలు చేయాలి. లేకుంటే సొసైటీ ఎలక్షన్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో దాన్ని అమలు చేస్తేనే బాగుంటుంది అని చెప్పేసి ఈ యొక్క కలెక్టర్ ఆఫీస్కు ఈ రోజు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. దీనిపై ఎంత దూరం అయినా వెళ్తానేసి ఆ మహిళ చెప్తున్నది. జర్నలిస్ట్ కృష్ణ, హైదరాబాద్, తెలంగాణ.